Mahabubnagar జిల్లా మండల కేంద్రమైన కోయిలకొండలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన వందే మాతరం ఫౌండేషన్ కన్వీనర్ కాజీపూర్ బచ్చిరెడ్డి ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు talent test నిర్వహించడం జరిగింది. సందర్భంగా వందే మాతరం ఫౌండేషన్ కన్వీనర్ మాట్లాడుతూ విద్యార్థులు చదువుకుంటే భవిష్యత్తులో బంగారు భవిష్యత్తు ఉంటుందని సూచించారు. టాలెంట్ టెస్టుల్లో తమ ప్రతిభను కనబరిచిన విద్యార్థులకు బహుమతులను బచ్చిరెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ శశికళ భీమ్రెడ్డి, జడ్పీటీసీ విజయభాస్కర్ రెడ్డి, గ్రామ సర్పంచ్ కృష్ణయ్య, ప్రధానోపాధ్యాయులు వెంకట జి, ఉపాధ్యాయులు శంకరయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బేబీ, మీరు ఆ లాస్ట్ చైర్ ఇక్కడ రా బేబీ, ఇక్కడ రా. సెకండ్ ప్లేస్ తెలుగు మీడియంలో D Aruna, ZPHS Vinjamur. D Aruna, ZPHS Vinjamur. లే లే, లే. మండల్లో సెకండ్ ఫస్ట్ ప్రైజ్ ఆపేస్తున్నా. తెలుగు ఇంగ్లీష్ మీడియం అయినాక ఫస్ట్ ప్రైజ్ తీసుకుందాం.
ఈరోజు ఈ మండల హెడ్ క్వార్టర్లో ఈ ప్రోగ్రాం వందే మాతరం ఫౌండేషన్ తరఫున Vande Mataram foundation founder doctor Ravindra sir గారు ఏర్పాటు చేసే ఈ ప్రోగ్రాంలో ఈ ప్రోగ్రాం ఆర్గనైజింగ్ చేసిన జిల్లా ఇన్ఛార్జి రవీందర్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా ఎంఈఓ గారికి, మరియు మిగతా 7 హై స్కూల్స్ హెడ్ మాస్టర్స్కు మరియు మిగతా.
Audio Jungle.